నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. కరడుగట్టిన lashkar-e-taiba ఉగ్రవాది జునైద్ అహ్మద్ భట్ను ఎన్కౌంటర్లో భద్రతా బలగాలు మంగళవారం నాడు మట్టుబెట్టాయి. ఇటీవల గదర్బల్లోయలో ఒక ప్రైవేటు కంపెనీ హౌసింగ్ పై కాల్పులు జరిపి 6 కార్మికులు, ఒక డాక్టర్ని పొట్టన పెట్టుకున్న సంఘటన మనందరికీ తెలిసిందే. ఇది ఉగ్రదాడి ఘటన. అహ్మద్ భట్ ప్రమేయం ఉందని కాశ్మీర్ జోన్ పోలీసులు ఒక ట్వీట్లో కూడా తెలిపారు. ఎగువ డచ్చిగాం ప్రాంతంలో ఉగ్రవాదుల కదలికలపై సమాచారం అందడంతో జమ్మూ కాశ్మీర్ పోలీసులు, ఆర్మీ సంయుక్తంగా గదేర్బల్లో సంయుక్త ఆపరేషన్ నిర్వహించినట్లు అధికారులు తెలిపారు. ఈ సందర్భంగా జరిగిన ఎన్కౌంటర్లో ఒక ఉగ్రవాది మరణించాడని, అతనిని lashkar-e-taiba కేటగిరీ ఏ తీవ్రవాద జునైద్ అహ్మద్ భట్గా గుర్తించామని చెప్పారు. గంగాగీర్, గదేర్బల్లో సాధారణ ప్రజానికాన్ని పొట్టన పెట్టుకున్న ఘటనల్లో ఇతని ప్రమేయం ఉందని తెలిపారు. ఎన్కౌంటర్ పరిసర ప్రాంతాల్లో గాలింపు చర్యలు కొనసాగుతున్నట్లు చెప్పారు. కాగా గదేర్బల్ ఉగ్రదాడి సమయంలో జునైద్ అహ్మద్ భట్ ఏకే సిరీస్ తుపాకీకి తిరుగుతున్నట్లు సీసీటీవీలో నమోదైంది. ఇటీవలే ఆ ఫుటేజ్ బయటికి రావడంతో అప్పటి నుంచి అతని కదలికలపై పోలీసులు, నిఘా విభాగాలు కన్నేసి ఉంచారు. మోర్ వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. చాలామంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నామండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. దాంతోపాటు ఆర్థికంగా ఈ ఛానల్కి చేయూతగా నిలవండి. ఆర్థిక సహాయం చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details కూడా ఉంటాయి. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే మా కలకు సాకారం చేసిన వాళ్ళు అవుతారు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.